ప్రస్తుతం రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయని ఒక పెద్ద హంగామా నడుస్తుంది. అట్టి భాగంలో TANDURలో కూడా మున్సిపల్ ఎలక్షన్ రాబోతుందని చెప్పేసి 36 వార్డులలో క్యాండిడేట్లు మొత్తం అందరూ రెడీ అవుతున్నారు. దాంట్లో ఖచ్చితంగా రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి ఖచ్చితంగా మున్సిపల్ చైర్మన్ని జెండా ఎగరవేస్తాం. మున్సిపాలిటీలో ఖచ్చితంగా దాదాపు 20 నుంచి 25 వార్డులు బీఆర్ఎస్ పార్టీ మున్సిపల్లో గెలుస్తుందని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా వార్డు నెంబర్ 7లో కూడా ఖచ్చితంగా 100%గా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఖచ్చితంగా 5 ఏళ్ళ 6 ఏళ్లతో సేవ చేసుకుంటూ వస్తున్నాము. ప్రతిదీ లాస్ట్ టైం కొన్ని ఓట్లతో ఓడిపోవడం జరిగింది. తర్వాత ఇప్పటిదాకా కూడా 6 సంవత్సరాల నుంచి రెగ్యులర్గా వార్డులో ప్రజలకు సేవ చేసుకుంటూ వస్తున్నాం. దాదాపు 1,72,00,000తోని వార్డుని డెవలప్మెంట్ ఓడిపోయిన తర్వాత కూడా మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి సహకారంతో డెవలప్మెంట్ జరిగింది. దాదాపు 18 సీసీ రోడ్లు, సీసీ కెమెరాలు, 5 సెంటర్ లైటింగ్లు, అంగన్వాడీ డ్వాక్రా భవనాలు అన్నీ కలిపి దాదాపు 1,72,00,000తోని డెవలప్మెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా విలియం స్కూల్ నుంచి అంతారం దాకా ఎవరైనా పబ్లిక్ బండి తీసుకొని వెళ్తే స్నానం చేసుకునే పరిస్థితులు ఉంటాయి. అట్టి రోడ్ని కోటి రూపాయల నుంచి బీటీ రోడ్ కూడా మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి వేయడం జరిగింది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తాం. ఇంతకుముందు రోహిత్ రెడ్డి చేసిన ప్రతి కోటి రూపాయలు ప్రతి వార్డుకి ఎవరైతే ఇచ్చారో చాలా వర్కులు జరిగినాయి. అదే భాగంగా మా వార్డులో కూడా కోటి రూపాయలు మొదటి వార్డుగా కంప్లీట్ చేసిన వర్క్ మేము. చాలా మంది చెప్తారు వర్కులు కాలేవని చెప్పి, చాలా వర్కులు అయిపోయినాయి, దాదాపు కంప్లీట్ చేసినాం. బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తున్నాం ఖచ్చితంగా.
మీ వాళ్ళు బోగస్ ఓట్ల విషయం,
మా వార్డులో బోగస్ రోడ్లు చాలా ఉన్నాయి. ఎన్టీఆర్ కాలనీలో ఆ మాజీ కౌన్సిలర్, ఇప్పుడు ఫస్ట్ తాజా మాజీ కౌన్సిలర్ చాలా మందిని బోగస్ రోడ్లు వేయించిండు. 112 బూత్, 113 బూత్లలో బోగస్ రోడ్లు ఉన్నాయి. దానికి త్వరలో కలెక్టర్ గారిని కలిసి కంప్లీట్ ఇస్తాను. ఎన్నో 112 PS 113 బోగస్లో చాలా మంది తాండర్లకి వెళ్ళి తెచ్చి కొంతమంది ఎస్టీ క్యాండిడేట్స్ ఓట్లు యాడ్ అయినాయి. చాలా మంది వేరే వేరే ఊర్లకి వెళ్ళి తెచ్చి యాడ్ చేస్తారు. ప్రస్తుతం ఒక దగ్గర కూర్చొని అదే పనిలో ఉన్నారు వాళ్ళు. మేమైతే ప్రస్తుతం ఉన్న ఓటర్ల దగ్గర పోయి కలుస్తున్నాము. ఉన్న ఓటర్లు ఎవరైనా చేయమంటే చేస్తున్నాం తప్ప బోగస్ ఓట్లు ఎన్ని రోజులు నడుస్తాయి? అది ఆధార్ కార్డు లింకే త్వరలో పోతాయి. అది అర్థం కావాలి. మనం నిజాయితీ గెలవాలి, మనం పని చేసి గెలవాలి తప్ప ఈ విధంగా తెలియజేస్తున్నాను అందరికీ. ఖచ్చితంగా ఈ విషయంలో నేను కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, తర్వాత వచ్చి ఎంఆర్ఓ గారిని కలిసి కంప్లీట్ ఇస్తాను ఖచ్చితంగా.
పార్టీ టికెట్ విషయం ఏదైనా హామీ ఇచ్చిందా?
పార్టీ టికెట్ విషయంలో రోహిత్ అన్న ఏ విధంగా చెప్తే ఆ విధంగా ఖచ్చితంగా నడుచుకుంటాము. రోహిత్ అన్నకు కాదని చెప్పేసి ఏం లేదు. ఖచ్చితంగా మాకు నమ్మకం ఉన్నది. రోహిత్ అన్న ఏం చేసినా మా వాడికి మంచి చేస్తాడని మాకు నమ్మకం ఉన్నది.
ఒకవేళ మీకు టికెట్ దక్కకపోతే ఇండిపెండెంట్గా కూడా?
లేదు, అలాంటిది ఏం లేదు. ఖచ్చితంగా రోహిత్ అన్న వెంట పనిచేస్తాము. మాకు టికెట్ దక్కుతుందని మాకు నమ్మకం ఉన్నది. రోహిత్ అన్న మీద పూర్తి నమ్మకం ఉన్నది. ఇండిపెండెంట్ మాకు ఆలోచన ఏం లేదు. ఖచ్చితంగా రోహిత్ అన్న ఎంట వెళ్తాము. బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తాము. రోహిత్ అన్న ఏం చెప్తే అదే విధంగా నడుచుకుంటాం.
Thank you.